హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Anuradha healthy kitchen. అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నా. మేము బాగున్నామండి. దేవుడి దయవల్ల మేము బాగున్నాం. అందరూ బాగుండాలని కోరుకున్నా. ఆ వినాయకుడు స్వామి దయవల్ల అందరూ అయితే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని, ఈ వచ్చే కొత్త సంవత్సరం నాడు అందరూ బాగుండాలని నేను కోరుకున్నా. ఈ వీడియో అయితే ఎప్పుడో నేను వినాయక చవితి తీసిన వీడియో అండి. ఇంకా ఉండిపోయింది కదా, పెడదాంలే బాగుంది పిల్లలు అనేసి ఇంకా వెతికి పెట్టాను. ఉంటే ఇంకా బాగుంటుందిలే చూస్తారనేసి. మా ఇంటి దగ్గర వినాయకుడిని పెట్టారు కానీ చాలా బాగా చేశారు. సాయమాంటి వాళ్ళ సందులో వినాయకుడిని అప్పుడు వీడియోస్ కూడా కొన్ని పెట్టాను కదా. ఇది కూడా ఇంకా పిల్లలది ఉండిపోయింది. పిల్లల్ని తీసింది వీడియో. పిల్లలందరూ పడ్డారు కదా ఇందులో అన్నట్టుగా ఇంకా పెట్టాను. వాళ్ళు నైవేద్యం అయితే వండుకొచ్చారు. ఆ దగ్గరలో ఉన్న వాళ్ళైతే కనుక అక్క వాళ్ళు నైవేద్యం వండి తీసుకొచ్చారు దేవుడికి. ఇంకేంటండి సంగతులు, అందరూ బాగున్నారా? ఇంకా ఏంటండి విశేషాలు? వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే చేయట్లేదండి, లైక్లు కొట్టట్లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి వీడియో అయితే చూసే ముందు. నాకైతే ప్రస్తుతానికైతే కనుక 925 మంది అయితే సబ్స్క్రైబర్స్ అయ్యారు. చెప్పాలంటే ఇంకా నాకు ఇంకా 80 మంది అయితే కావాలండి. మామూలుగా అయితే ఇంకా అదే 75 మంది సబ్స్క్రైబర్స్ అయితే 1000 పూర్తి అవుతారు. నాకు ఈ 5 రోజుల్లోపు ఆ 1000 సబ్స్క్రైబర్స్ పూర్తి చేస్తారని నేను కోరుకుంటున్నానండి. ఈ కొత్త సంవత్సరం ఒక 4-5 రోజులు ఉంది కాబట్టి ఈ కొత్త సంవత్సరం లోపే నాకు 1000 సబ్స్క్రైబర్స్ అవుతారని నేను ఆశపడుతున్నాను. ఎందువల్ల అంటే నాకు నేను ఛానల్ పెట్టి కూడా 2 ఇయర్స్ దాకా అయిపోతుంది. మూడో సంవత్సరం కూడా వచ్చింది. రెండో సంవత్సరం వెళ్ళి 2 వెళ్ళి 3 వచ్చినాయి. ఇప్పటికే నాకు 1000 అవ్వలేదంటే అసలు నేను ఎంత కష్టపడుతున్నానో వీడియోస్. నాకు 1000 సబ్స్క్రైబర్స్ ఇప్పటికే ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు. చాలా వరకు సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయదలుచుకుంటే ప్రతి ఒక్కరు కూడా, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చివరిలో సబ్స్క్రైబ్ పెట్టాను, సబ్స్క్రైబ్ చూసి చేసేయండి ప్రతి ఒక్కరు కూడా. నేనైతే ఈ 4 రోజుల్లో నాకు 80 మంది సబ్స్క్రైబర్స్ అయితే పూర్తి అవుతారు అనుకుంటున్నాను. మిగిలిన బ్యాలెన్స్ ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలు చూస్తారని నేను కోరుకుంటున్నా. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి నేను ఒక్కటే కోరుతున్నాను. యూట్యూబ్లో అయితే చాలా కష్టమేనండి వీడియోస్ పెట్టడం అంటే, అంత తేలికైతే ఏమి కాదు. చాలా కష్టపడి వీడియోలు పెడితే కానీ రీచ్ రాదు. ఎంతో కష్టపడి ముందుకెళ్తే కానీ ఆ రీచ్ అనేది రాదు. ఒక్కసారి రీచ్ వచ్చిందంటే కొంచెం పర్వాలా, బాగానే ఉంటుంది. ఆ రీచ్ అనేది నాకు 2 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం, వీడియోస్ పెడుతూనే ఉంటున్నాం. నేను కంటెంట్ పెడతాను. ఇక నుంచి నేను కిచెన్ వీడియోస్ అన్నీ పెట్టబోతున్నాను. కొంచెం టైం తీసుకొని నేను హెల్త్కి సంబంధించిన వీడియోస్, నేను నా డైట్ గురించి, మామూలుగా బలమైన ఫుడ్, జ్యూస్లు అవి అంటే హెల్త్ పరంగా ఏ ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది అనే వీడియోస్ అయితే నేను చేయాలని అనుకుంటున్నాను. ఆ వీడియోస్ హెల్తీ కిచెన్ కాబట్టి అయ్యే పెడదామని ఒక కంటెంట్ ఎంచుకొని ఆ వీడియోసే పెడదాం, కంటిన్యూ చేద్దామనే ఆలోచన అయితే నాకు ఉందండి. నేను తప్పనిసరిగా ఆ వీడియోసే మీ ముందుకు తీసుకొని వస్తాను. కొంచెం టైం పడుతుంది. నేను సెట్ అయిన తర్వాత ఒక వారం రోజుల్లో, 1 వీక్లో అయితే నేను ఆ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. ప్రస్తుతానికి నా ఛానల్ కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయి కదండి, ఆల్రెడీ పెట్టిన వీడియోస్ అయితే చూస్తూ ప్రతి ఒక్కరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ 1000.